ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ ముగిసింది. రజత్ పాటిదార్ కెప్టెన్సీలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తన తొలి టైటిల్ను గెలుచుకుంది. అయితే వచ్చే సీజన్ నుంచి ఐపీఎల్లో కనిపించని ఆటగాళ్ల జాబితా కూడా పెద్దగానే ఉంది. అలాంటి క్రికెటర్ల గురించి మాట్లాడితే మొదట ఎంఎస్ ధోని పేరు వస్తుంది. చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ ధోని గురించి గత కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి చర్చలు జరుగుతున్నాయి. ఈసారి ధోని ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ముగిసిన తర్వాత తాను ఆడాలా లేదా అని ఆలోచిస్తానని చెప్పాడు. ధోని ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరులో ఆడకపోవచ్చు, అంతకు ముందే రిటైర్మెంట్ తీసుకోవచ్చు. కానీ అతనితో పాటు ఐపీఎల్ తదుపరి సీజన్లో ఆడడం కష్టంగా ఉన్న చాలా మంది ఆటగాళ్లు ఉన్నారు. కొంతమంది క్రికెటర్లు స్వయంగా రిటైర్మెంట్ తీసుకోవచ్చు, మరికొందరు ఆటగాళ్లు వేలంలో అమ్ముడుపోకుండా మిగిలిపోవచ్చు. చెన్నై సూపర్ కింగ్స్ లో భాగమైన ఆర్ అశ్విన్ కూడా వచ్చే ఏడాది ఆడడం కష్టంగా కనిపిస్తోంది. గత ఏడాది క్రికెట్ మూడు ఫార్మాట్ల నుంచి రిటైర్మెంట్ తీసుకున్న అశ్విన్ ను సీఎస్కే తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. కానీ అతను ఆశించిన స్థాయిలో రాణించలేకపోయాడు. ఇంగ్లాండ్ ఆల్రౌండర్ మొయిన్ అలీ అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నాడు. మొయిన్ను కోల్కతా అతని బేస్ ప్రైస్ కు కొనుగోలు చేసింది. ఈ సీజన్లో అతను కేవలం రెండు ఇన్నింగ్స్లు ఆడాడు, అందులో ఐదు పరుగులు చేశాడు. బౌలింగ్ విషయానికి వస్తే అతను ఐదు ఇన్నింగ్స్ల్లో పదహారు ఓవర్లు వేసి ఆరు వికెట్లు తీశాడు. కేకేఆర్ అతన్ని వదిలించుకోవచ్చు, మరే ఇతర జట్టు అతన్ని కొనుగోలు చేయడం కష్టంగానే కనిపిస్తోంది. ఆస్ట్రేలియా ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ తన ఫిట్నెస్ కారణంగా చూపిస్తూ వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నాడు. ఈసారి అతను పంజాబ్ కింగ్స్ జట్టులో ఉన్నాడు. కానీ అతని ప్రదర్శన చాలా పేలవంగా ఉంది. గాయం కారణంగా అతను టోర్నమెంట్ మధ్యలో వెళ్లిపోయాడు. మ్యాక్స్వెల్ ను పంజాబ్ పొరపాటున కొనుగోలు చేసిందని చాలా మంది చెప్పారు. అయితే అంతర్జాతీయ క్రికెట్లో మ్యాక్స్వెల్ ఫామ్లో ఉన్నాడు. కానీ ఐపీఎల్లో కొన్ని ఇన్నింగ్స్లను మినహాయిస్తే అతను ఎక్కువగా ఫ్లాప్ అవుతున్నాడు. అటువంటి పరిస్థితుల్లో అతను వచ్చే ఏడాది ఆడడం కష్టం. ఒకవేళ పంజాబ్ అతన్ని విడుదల చేస్తే మరే ఇతర జట్టు అతన్ని కొనుగోలు చేయడం కష్టం. ఢిల్లీ క్యాపిటల్స్ లో చేరిన పాప్ డూప్లెసిస్ అక్షర్ పటేల్ గాయపడిన తర్వాత జట్టు పగ్గాలు చేపట్టాడు. నలభై ఏళ్ల పాప్ ఈ సీజన్లో బాగా ఆడలేదు. అతను తొమ్మిది ఇన్నింగ్స్ల్లో నూట ఇరవై మూడు స్ట్రైక్ రేట్తో రెండు వందల రెండు పరుగులు చేశాడు. డూప్లెసిస్ స్వయంగా లీగ్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకోవచ్చు.